మోక్షమార్గము ఎవరు ఎక్కడ భూమిపై ఉన్నారు ఇపుడు?
మానవుడు మోక్షం పొందాలనుకుంటే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. ఎవరైనా మానవుడు ఆత్మ జ్ఞాని కావాలనుకుంటే ఈ క్రింది వాటిని తప్పక చేయాలి. 1. మీ ఉపచేతన మనస్సులో ఆత్మ జ్ఞాని అని పిలవబడాలి. 2. జగద్గురువును చేరుకోవడానికి మార్గాలను అన్వేషించాలి. 3. జగద్గురువు వద్దకు వెళ్ళండి. 4. జగద్గురువు మీ పరిస్థితులు చెప్పండి. 5. జగద్గురువుకు సమయం ఇవ్వండి, అంగీకరించండి, అస్సలు వ్యాఖ్యలు చేయవద్దు. 6. పరమాత్మ ఆత్మ జ్ఞానాన్ని పంచుకోవడానికి జగద్గురువుకు మార్గనిర్దేశం చేస్తాడు. 7. గురు దక్షిణను 30 రోజులు ఒకసారి చెల్లించాలి. ఆ గురు దక్షిణ కృతజ్ఞతా రూపంలో మనశ్శాంతిని కాపాడుతుంది. 42 నెలలు మా సెషనుకు తప్పక హాజరు కావాలి మీరు. సర్వే జన సుఖినోభవంతు.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.